Welcome to my channel. A P ఉద్యోగులకి, పెన్షనర్లకి ఈ మే నెలలో చెల్లించేటువంటి పెండింగ్ బకాయిల లిస్ట్ అయితే రావటం జరిగిందండి. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే తాజాగా కేంద్రం ప్రకటించిన కరువు భత్యంతో ఏపీ ఉద్యోగుల పెన్షనర్లకు రావాల్సిన మొత్తం పెండింగ్ బకాయిల సమాచారం అయితే రావటం జరిగిందండి. అయితే ఉద్యోగులకు రావాల్సిన ప్రస్తుత డిఏ అయితే ఒకటి ఒకటి రెండు వేల ఇరవై మూడు నుండి ముప్పై పాయింట్ మూడు శాతం, ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుండి ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం, ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఏడు పాయింట్ మూడు ఒక శాతం అయితే రావాలండి. అయితే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు ప్రభుత్వం అయితే చెల్లిస్తామని ఉద్యోగ సంఘాలతో చెప్పిన చెల్లింపుల వివరాలు గమనించినట్లయితే ఉద్యోగులకి ముప్పై ఒకటి ముప్పై ఒక వేల ఎనిమిది వందల కోట్లు అన్ని రకాల బకాయిలు కలిపి ఉద్యోగులకి ప్రభుత్వం సుమారుగా ముప్పై ఒక వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు బాకీ అయితే పడిందండి. ఇక వీటిలో పీఆర్సీ అరియర్లు, డిఏ బకాయిలు పద్దెనిమిది వందల కోట్లు పద్దెనిమిది వేల కోట్లు, ఇక రెండు కొత్త డిఏల బకాయిలు ఏడు వేల మూడు వందల కోట్లు, వైద్య బిల్లులు, ఈఎల్స్, ఏపీజీఎల్ఐ సరెండర్లు బిల్లులు, ఇతరత్ర పెండింగ్ బిల్లులన్నీ కూడా రెండు వేల ఎనిమిది వందల కోట్లు, ఇక సిపిఎస్, జీపీఎఫ్, జీపీ కాంట్రిబ్యూషన్ అవన్నీ కూడా మూడు వేల ఏడు వందల కోట్లు పెండింగ్లో అయితే ఉన్నాయి. ఇక డిఏల వారీగా చూసినట్లయితే ఉద్యోగులకి మొత్తం నూట ఎనభై ఐదు నెలల డిఏ అరియర్స్ పెండింగ్లో ఉన్నాయి. వీటిలో కరోనా సాకుతో యాభై నాలుగు నెలల అరియర్స్ అంటే జనవరి రెండు వేల ఇరవై జూన్ జూలై రెండు వేల ఇరవై జనవరి జనవరి రెండు వేల ఇరవై ఒకటి మాఫీ అయితే చేసేశారు. మొత్తానికైతే ఉద్యోగులకి జూలై రెండు వేల పద్దెనిమిది డిఏ బకాయిలు ముప్పై నెలలు, జనవరి రెండు వేల పంతొమ్మిది డిఏ బకాయిలు ముప్పై ఒక నెలలు, జూలై రెండు వేల పంతొమ్మిది డిఏ బకాయిలు ముప్పై నెలలు, జనవరి రెండు వేల ఇరవై డిఏ బకాయిలు ఇరవై నాలుగు నెలలు, జూలై రెండు వేల ఇరవై డిఏ బకాయిలు పద్దెనిమిది నెలలు, జనవరి రెండు వేల ఇరవై ఒకటి డిఏ బకాయిలు పన్నెండు నెలలు, జూలై రెండు వేల ఇరవై ఒకటి డిఏ బకాయిలు ఆరు నెలలు, జనవరి రెండు వేల ఇరవై రెండు డిఏ బకాయిలు పద్దెనిమిది నెలలు, జూలై రెండు వేల ఇరవై రెండు డిఏ బకాయిలు పదహారు నెలలు. మొత్తం నూట ఎనభై ఐదు నెలల డిఏ అరియర్స్ అంటే ఒక్కో ఉద్యోగికి సగటున రెండు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు కూడా రావాల్సి అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా ప్రభుత్వం అయితే ఈ నెలలో అయితే కొంతమేర డిఏ బకాయిలు విడుదలయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.